ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు ఎంతో విలువైందని, ప్రతి ఓటరు ఓటు హక్కును వినియోగించుకుని సమర్థవంతమైన నాయకత్వాన్ని ఎన్నుకోవాలని జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ సూచించారు. ఏలూరులోని మత్స్యశాఖ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పోలింగ్ కేంద్రంలో జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ తన సతీమణి మానస్తో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. గత ఎన్నికల కంటే ఈసారి పోలింగ్ శాతం పెంచేందుకు అవగాహన కార్యక్రమాలు విస్తృతంగా నిర్వహించినట్లు ఆయన తెలిపారు. ఒకటి రెండు చోట్ల ఈవీఎంలు మొరాయించడంతో వచ్చిన సమస్యలను పరిష్కరించడం జరిగిందని అన్నారు. జిల్లాలో ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరుగుతున్నాయని తెలిపారు.
ఆవిడ కళ్ళజోడు మర్చిపోయి వచ్చింది.
కమిషనర్
ఏమా, అందరూ చెప్పేదేముంది? నా ఒక్కడే, అందరూ హ్యాపీగా ఉన్నారు. మరీ దారుణం.
మేము 7:30కు వచ్చాము.
7:30కు వచ్చారు?
లేదండి, 7:30కు వచ్చాము చాలా.
ఎందుకు లేట్ అవుతుంది ఇక్కడ? ఏమైనా ప్రాబ్లం వచ్చిందా? ఏంటి, లేట్ అయిపోతుంది కదా.
అసలు ఏం లేదు సార్, ఆ లైన్ వస్తుంది, ఈ లైన్ వస్తుంది, అసలు కన్ఫ్యూజ్ చేసేస్తారు.
సీనియర్ సిటిజన్స్ ఉంటే మాత్రం అందుకు అలో చేస్తున్నారు. దాన్ని త్వరగా చేస్తున్నారు. స్పీడప్ చేయండి. మొత్తం ఎన్ని పోలింగ్ స్టేషన్స్? రెండేనా? అంటే ఇక్కడ కొంత స్లోగా అవుతుంది.
నిహారిక అయినపర్తి.
అమ్మా, త్వరగా చూడాలమ్మా, మీరు లేట్ చేయకండి పోలింగ్ ఆఫీసర్స్.
123, 123.
7:37 వచ్చిన వాళ్ళు 10:45 దాకా ఓటు వేయలేదు. మార్నింగ్ ఎక్కువ మంది వచ్చారు.
1299.
వెళ్ళండి సార్, వెళ్ళండి.
చెప్పేది వినండి అమ్మా. మెషిన్ ఒక ఓటు అంటే ఇక్కడ ఎక్కువ మంది ఒకేసారి వచ్చారు కాబట్టి టైం కొంచెం ఈ ఓట్లు అయిపోయింది. ప్రతి ఓటుకి మినిమం ఒక 25-30 సెకండ్స్ నా పడుతుంది. రెండు
మనోడేమో అటు నువ్వు సైకిల్ అటు చేస్తే.
Afterwards you have to check this red.
409, 400.
ఏలూరు జిల్లాలో మొత్తం 1544 పోలింగ్ స్టేషన్స్ ఉన్నాయి. ఈ పోలింగ్ స్టేషన్స్ అన్నిట్లో కూడా ఈరోజు మార్నింగ్ మాక్ పోల్ కంప్లీట్ అయ్యి చక్కగా పోలింగ్ అనేది జరుగుతున్నాయి. అక్కడక్కడ కొన్ని పోలింగ్ స్టేషన్స్లో ఈవీఎం అనేది చిన్న ప్రాబ్లమ్స్ వస్తే ఇమీడియట్గా అక్కడ కూడా రీప్లేస్ చేసి ఇప్పుడు దాకా పోలింగ్ అనేది చక్కగా జరుగుతున్నాయి. 9 o'clock ప్రకారం అరౌండ్ 10% దాకా పోలింగ్ అనేది మనకు కంప్లీట్ అయింది. అన్ని చోట్ల సెక్యూరిటీ బందోబస్తు అరేంజ్మెంట్స్ కూడా చేసుకున్నాము. క్రిటికల్ మరియు ఇంకా కొంచెం ఇంపార్టెంట్ పోలింగ్ స్టేషన్స్ అన్నీ కూడా కలిపి దాదాపు 1060 పోలింగ్ స్టేషన్స్లో లైవ్ వెబ్ కాస్టింగ్ కూడా జరుగుతున్నాయి. ఇంకా మైక్రో అబ్జర్వర్స్, వీడియోగ్రఫీ ఇదన్నీ కూడా చేసి ఏలూరు జిల్లాలో యాజ్ ఆఫ్ now ప్రశాంతంగా పోలింగ్ అనేది జరుగుతున్నాయి. ఈరోజు నేను కూడా ఏలూరు అర్బన్లో ఓటు వేయడం జరిగింది. నా డెమోక్రటిక్ రైట్ని నేను వినియోగించుకున్నాను. మీరు కూడా మీ హక్కు ఏది ఉన్నాయో, మీ బాధ్యత ఏది ఉన్నాయో దాన్ని మీరు ఉపయోగించుకుంటారని కోరుకున్నాను. Thank you.